హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉంది, తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అయితే ఎంత మంచిగా విచ్చుకుందో, సూపర్ వచ్చింది చూడండి. ఇవైతే నిజంగా ఇవి ఏమంటారు, బ్రహ్మకమలం ఉంటుంది చూడండి, అట్లనే ఉంది చూడండి సేమ్. ఇవి కాయలేమో కానీ ఫ్లవర్సే అందంగా ఉంటాయి అన్నమాట. నిజంగా గ్రేట్, అసలు దేవుడు ఎట్లా సృష్టిస్తాడో నిజంగా. ఇగో ఫ్లవర్స్ చూడండి, ఈ రెక్కలు పువ్వు లెక్కనే ఇగో అందంగా మనం ఏదో తయారు చేసినట్టు ఉన్నాయి చూడండి ఫ్లవర్స్ అయితే. ఇదైతే సేమ్ బ్రహ్మకమలం లెక్కనే ఉంటది అనమాట. అయితే ఈ రోజు కొంచెం హార్వెస్ట్ ఉంది, అది ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం రండి. ఇక్కడ చిక్కుడుగాయ ఉందండి, ఇది 365 రోజుల చిక్కుడు మంచిగా రెడీ అయింది. కట్ చేద్దాం చూడండి, కలర్ ఎంత సూపర్ ఉందో, గ్రీన్ కలరు, మంచి కలర్ అన్నమాట. నిండుగా విత్తనాలతో సూపర్ వచ్చింది. కట్ చేద్దాం. మొన్న ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నా, ఇంచుమించు హాఫ్ కేజీ అంత వచ్చింది ఈ ఒక్క చెట్టుకే. ఈ రోజు కొంచెం ఉంది, మళ్ళీ తెంపుదాం. అంటే మొన్న లేతగా ఉండే అనమాట, ఇది లేతగా ఉన్నది వదిలేసిన, ఇప్పుడు రెడీ అయింది చూడండి. కలర్ కూడా ఎంత బాగుందో. వర్షం పడిందండి ఇంతకు ముందు, పొద్దున పొద్దున్నే వర్షం పడింది, అందుకే వాటర్ వాటర్ ఉన్నాయి మొక్కలు. చూడండి, వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు ఎండ వస్తుంది అనమాట. ఇప్పుడైతే 7:30 అవుతుంది ఉదయము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా గుత్తులు గుత్తులు ఉంది. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక ఇప్పుడైతే చిక్కుడుకాయ సీజన్ అయితే స్టార్ట్ అవుతుందండి. మంచిగా మనకు ఫుల్ చిక్కుడుకాయ వస్తది. ఇప్పుడు కనుపు చిక్కుడు అయితే నాటుకోవాలండి. ఇంతకు ముందే నాటుకోవాలి. అయితే కనుపు చిక్కుడు సీజన్ ఇప్పుడు మంచి సీజన్ అనమాట. ఏ చిక్కుడైనా సీజన్ ఈ సీజన్ లో అయితే బాగా వస్తాయి అనమాట. ఇక్కడ పూతలు చూడండి ఎంత బాగా వస్తాయో, చిక్కుడు పూతలు మంచిగా వస్తున్నాయి. లేతగా ఆకులు పూతలు పిందెలు మంచిగా వస్తున్నాయి. ఈ పైకి ఎక్కిపోతుందండి కొంచెం, అందదు, అదే ప్రాబ్లమ్. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కనిపిస్తూనే లేదు, లోపలికి ఉంది చూడండి. ఇది చూసినా కొద్ది కనిపిస్తూనే ఉంటది అనమాట, వెతికి వెతికి తెంపాలి. ఇక్కడ చూడండి, ఈ మొక్కకైతే ఇంతే వచ్చిందండి. ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి.
ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇక్కడ కూడా ఉందండి ఇంకో మొక్కకు. ఇక్కడ కూడా చాలా కాయ వచ్చింది. ఇక్కడ గుత్తులు గుత్తులుగా వచ్చింది, తెంపుకుందామండి. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇగో ఇది ఫస్ట్ టైం అనమాట. ఇదే చిక్కుడు అనమాట. ఇది కూడా సేమ్ చిక్కుడే. ఇక్కడ ఈ కుండీలో కూడా నాటుకున్నా చూడండి, గుత్తులు గుత్తులు ఎంత బాగా వచ్చిందో. ఈ రోజు అయితే చిక్కుడుకాయ చాలా ఉందండి. ఇంకో గార్డెన్ లో కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకోవాలి ఈ రోజు. ప్లాట్ గార్డెన్ లో కూడా ఉంది. ఇది ఫస్ట్ టైం అనమాట ఇది హార్వెస్ట్ ఈ మొక్కకి. చూడండి, ఇక్కడ చూడండి, ఇది కింది నుంచి వస్తూనే ఉంటది చిక్కుడుకాయ. ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి ఎట్లుందో. ఈ ఆకులు అదే కలర్ ఉంటాయి, కాయ కూడా సేమ్ కలరు. మనం సడన్ గా చూస్తే కనిపించదండి. మనం చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కొంచెమే ఉందనిపిస్తది. మనం చూస్తూ ఉంటే కనిపిస్తూనే ఉంటది అనమాట. వెతకాలి, వెతుకుతుంటే ఏనో ఒకటి కనిపిస్తూనే ఉంటది. ఇగో చూడండి, తెంపునా కొద్దీ కనిపిస్తుంటది అనమాట ఇది. చూడండి, అప్పుడే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చింది. రెండు మొక్కలు కలిపి. ఇగో ఇక్కడ. ఓకే, పైన పూతలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. పూత పిందెలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇక్కడ మంచిగా పాకుతుంది. ఇక్కడ కొంచెం ఉంది, లేత ఉందండి, ఇది వదిలేద్దాం. ఇది ఒక్కటి ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి లాంగ్ బీన్స్ ఉన్నాయి, ఇక్కడ కట్ చేద్దాం. అక్కడైతే హార్వెస్ట్ చేసుకోలేక ఎండిపోయినట్టు అయినాయి చూడండి. ఇవి సీడ్స్ తీసి మనం కర్రీలో వేసుకుంటే సూపర్ ఉంటాయి. ఇవి కూడా కట్ చేద్దామండి. ఇప్పుడైతే ఇగో ఈ చిక్కుడు అయితే హాఫ్ కేజీ అంత చిక్కుడు అయితే వచ్చింది, తీగ చిక్కుడు. లాంగ్ బీన్స్ కట్ చేద్దాం. ఇవి చూడండి మంచిగా వస్తుంది మొక్క. ఇగో ఈ మొక్క కూడా సూపర్ వస్తుందండి. పూతలు పర్పుల్ కలర్ పూతలతో సూపర్ వస్తుంది చూడండి. ఇగో పూత పూత కనిపిస్తుందా మీకు? ఇగో పూత మంచిగా వస్తుంది. ఆకులు కూడా గ్రీన్గా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి మొక్కలు అయితే. ఇవి కట్ చేద్దాం. ఇవి కొంచెం లేట్ అయింది, పర్వాలేదండి. ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, తీసి మనం ఈ కర్రీలో వేసుకొని వండుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు వర్షం పడింది కదండి, వర్షాకాలంలో పశువుల ఎరువు అయితే వేసుకోండి. నేనైతే పశువుల ఎరువు తెప్పించిన, 10 సంచుల వరకు తెప్పించిన. నేను అప్పుడింత ఇప్పుడింత అయితే ఈ మొక్కలకు వేసుకుంటున్నా. అయిపోయిందా? ఇక్కడ ఉన్నాయిరా, ఇక్కడ ఉన్నాయండి. ఇది ఒకటే ఒక విత్తనం నాటుకున్నా మంచిగా వస్తున్నాయి అనమాట. చాలా 2-3 కుండీల నాటుకుంటే ఇంకెక్కువ వస్తుండే. ఒకటే కుండీలా, మళ్ళీ ఇంకొక కుండీలో అటు సైడ్ ఉన్నాయి, అక్కడ కూడా తెంపుకుందాం. చూడండి ఒక్క కుండీలో ఇంత వచ్చినాయి, ఇంకో కుండీలు ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూడా లాంగ్ బీన్స్ అయితే మంచిగా రెడీ అయినాయి చూడండి, సూపర్ వస్తుంది. అక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క పెట్టుకున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా పూతలు చూడండి మంచిగా వస్తున్నాయి. అక్కడ ఒకటి ఎండిపోయినట్టు అయింది. ఇది విత్తనాలకు అవుతుంది, తెంపుదాం. ఇవి లేత ఉన్నాయండి రెండు, ఇవి ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చిక్కుడుకాయ లాంగ్ బీన్స్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని కాకరకాయలు ఉన్నాయి, కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ కాకరకాయలు అయితే కొన్ని ఈసారి ఎక్కువనే అయినాయి. కాకపోతే వర్షాలకు ఇట్లా చూడండి ఆకులు అయితే ఇట్లా ఎక్కువ వర్షం పడి ఇట్లా అయిపోయినాయి. ఇవన్నీ తీసేసుకోవాలండి కొంచెం టైం ఉన్నప్పుడు వచ్చి. ఇగో ఇక్కడైతే కాకరకాయలు రెడీ అయినాయి, కట్ చేద్దాం. చూడండి కలర్ షేడ్ అవుతున్నాయి. ఇంతకుముందే కట్ చేసుకునేది ఉండే, లేట్ అయింది. ఇగో ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఈసారి కాకరకాయలు కొన్ని ఎక్కువ స్టార్ట్ ఉన్నాయి. ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు పూతల మంచి ఇక్కడ చిగుర్లు మంచిగా వచ్చి ఇప్పుడు మంచిగా వస్తున్నాయి. ఓ చూడండి, ఇట్లా రావాలి కాకరకాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, అక్కడ కూడా ఒకటి ఉంది. ఒక్క నిమిషం, ఇక్కడ సైడ్ ఒకటి, ఇక్కడ మంచిగా అయింది పెద్దగా చూడండి. ఇప్పుడు చెట్టు పాతగైనా కొద్దీ కాకరకాయలు మంచిగా వస్తున్నాయండి. స్టార్టింగ్లో అయితే రాలేవు, ఇప్పుడు మంచిగా కాస్తున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇది కొత్త చెట్టు అండి, కొత్త కుండీలో ఫస్ట్ పంట. ఇగో ఇక్కడైతే వేసుకున్నా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కొత్త పంట. చిన్న చిన్నగానో ఎట్లనో అవుతున్నాయండి ఇక మనకి ఇంట్లోకి సరిపోయేటన్ని. చూడండి ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ పెట్టేసుకుందాం ఈ కాకరకాయలు. చూడండి, నేను ఈ మొక్కలకైతే పశువుల ఎరువు వేసిన. చూడండి ఇగో పశువుల ఎరువు అయితే మొత్తం వేసుకున్నా నేను. నిన్న వర్షం పడిందని ఇట్లా వర్షాకాలంలో వేసుకుంటే మంచిదని వేసుకున్న. మొక్కలకు బలం లేక డల్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు పూతలకు వస్తున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఎరువు అయితే వేసుకున్నా. అయ్యో చూడండి ఎరువు, అగో ఆ సంచులలో మొత్తం ఎరువేనండి. దగ్గరకు వేసి చూపిస్తూ ఆల్రెడీ మీకు చూపించాను. ఈ సంచులలో మొత్తం పశువుల ఎరువే. చూడండి ఇగో ఎరువు అయితే నేను తెప్పించుకున్నా. పశువుల ఎరువు ఇప్పుడు చాలా అవసరం, వర్షాలు పడుతున్నాయి కదా. ఈ వర్షాకాలంలో ఇట్లా పశువుల ఎరువు వేసుకుంటే మొక్కలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక ఇవన్నీ సంచులలో మొత్తం ఎరువే, ఎందుకంటే పచ్చిగుంది. ఎండ కొట్టిన తర్వాత ఇది మొత్తం ఎండలో ఎండబెట్టి ఇగో ఈ డ్రమ్ములలో అయితే స్టోర్ చేసుకుంటానండి నేను. అప్పటి వరకు ఇప్పుడు పచ్చిగుంది, తర్వాత ఎండబెడతా. మొత్తము ఎండబెట్టి మొక్కలకు అప్పుడప్పుడు వేస్తాను అనమాట. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. బెండకాయలు అయితే ఊరికనే ముదిరిపోతున్నాయండి, తొందర తొందరగా కట్ చేసుకోవాలి. ఇవైతే లేతగానే ఉన్నాయి, రేపైన ఉంటే ముదిరిపోతుండే. పూతలు మంచిగా వస్తున్నాయి చూడండి.
ఇటు కూడా ఇట్లా పండాకులు అయితే కట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మొక్క ఫ్రెష్గా నీట్గా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలండి. పనికిరాని ఆకులు తీసేసుకోవాలి, పనికిరాని కొమ్మలు తీసేసుకోవాలి. తీసేస్తే మొక్క ఫ్రెష్గా ఉంటుంది, గాలి వెలుతురు వస్తుంది అనమాట, మొక్కకి తగులుతుంది అనమాట. ఈ మొక్క కూడా ఉన్నాయండి. ఈ రెండు కుండీల్లో నేను ఒకటేసారి విత్తనాలు వేసుకున్నా, రెండు ఈక్వల్గా వస్తున్నాయి చూడండి. ఇది కొత్త మొక్కలు అనమాట. ఇది రెండోసారి హార్వెస్ట్. ఒక కుండీలో ఒక 7-8 మొక్కలు అయితే నాటుకున్నా, అంటే టబ్లో 100 రూపాయల టబ్ అనమాట. ఎన్ని నాటుకుంటారు అనిత గారు అని అప్పుడప్పుడు అడుగుతుర్రు. చూడండి, ఒక 5-6 మొక్కల కంటే ఎక్కువనే నాటుకున్నా, 7-8 నాటుకోవచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయంటే ఒకటి కనిపిస్తున్నాయి చూడండి మీకు. 1 2 3 4 5 6 7 8 మొక్కలు అట్లా నాటుకున్నా అనమాట ఒక కుండీలో. అంటే 100 రూపీస్ టబ్లో 8 మొక్కలు అయితే 8 నుంచి 10 వరకు నాటుకున్నానండి. ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి. ఇది పాత మొక్కనండి, దీనికి కూడా రెడీ అయినాయి, కట్ చేద్దాం. ఈసారి అయితే గరక ఎక్కువ మొలుస్తుందండి. అంటే గరకన తుంగన అంటారు కదా, తుంగ ఎక్కువ మొలుస్తుంది కుండీల్లో. అది తీయాలంటే చాలా కష్టమవుతుంది. వేళ్ళు మొత్తం కింది వరకు స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. పైన పైన తెగిపోతుంది, తెగిపోతే ఇంకా డబల్ పెరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇగో తుంగ ఎట్లా మొలుస్తుందో, తీసినా కొద్ది వస్తుందండి. ఈసారి అయితే కలుపు చాలా కష్టపెడుతుంది మమ్మల్ని అయితే. కుండీలలో ఈజీగా పోతుండే, ఈసారి అయితే పోవట్లేదు అనమాట.
కిందికి వెళ్ళి మళ్ళీ బ్రాంచెస్ వస్తున్నాయండి. ఈ కొమ్మల పైన పోయినా కూడా ఇక్కడ కిందకించి అయితే మంచిగా బ్రాంచెస్ వస్తున్నాయండి. సూపర్ వస్తున్నాయి. బ్రాంచెస్ కూడా మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవి కూడా కొత్త మొక్కలు. ఇప్పటిదాకా నేను చూపించాను కదా 7-8 మొక్కలు నాటుకున్నానని. అయితే అందులోంచి 2 మొక్కలు తెచ్చి, అంటే 4 మొక్కలు తెచ్చి ఈ బకెట్లలో నాటుకున్నా. ఇందులో 2, ఇందులో 2 నాటుకున్నాను అనమాట. అట్లా విత్తనాలు దగ్గర దగ్గర మొలిస్తే కూడా ఎక్కువ ఒత్తు కనిపిస్తే కూడా తీసి మనం మెల్లగా మట్టితో సహా తీసి వేరే కుండీలో నాటుకోవచ్చండి. బెండ మొక్కలు కూడా ఇట్లా మంచిగా సక్సెస్ అవుతాయి అనమాట. ఇవైతే నేను అట్లనే నాటుకున్నా. అందులో ఇంకా కొన్ని ఎక్కువ అనిపించినాయి నాకు ఆ మొక్కలు, అందులోంచి తెచ్చి ఇక్కడ నాటేసుకున్నా. ఎంత మంచి అవుతున్నాయి చూడండి కాయ, కొత్త మొక్కలు అనమాట, అందుకే తక్కువ తక్కువ వస్తున్నాయి. ఇక్కడ కట్ చేద్దాం. చూడండి ఇంత పైన కూడా ఎంత ముద్దు ముద్దుగా వస్తున్నాయో పువ్వులు, పిందెలు, కాయలు సూపర్ వస్తున్నాయి. ఇగో ఇక్కడ బ్రాంచెస్ వచ్చి మళ్ళీ వస్తున్నాయి చూడండి. చూడండి ఇంచుమించు 1 కేజీ వరకు అయితే బెండకాయలు వచ్చినాయి. హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉన్నాయి, కేజీ కంటే కొంచెం తక్కువ ఉండొచ్చు. మొత్తానికైతే దగ్గర దగ్గర 1 కేజీ వరకు అయితే బెండకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ పసుపు చూడండి ఎంత మంచిగా అవుతుందో. పసుపు అయితే మంచిగా పెరిగింది, పూతలు వస్తున్నాయండి పసుపుకి. ఇగో ఇక్కడ పసుపుకి పూత స్టార్ట్ అయింది చూడండి. ఇగో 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 చూడండి పూత స్టార్ట్ అయింది పసుపుకి. ఇగో ఇక్కడ కూడా ఇక్కడ ఒక కాలీఫ్లవర్ రెడీ అయిందండి, కట్ చేద్దాం. చూడండి కాలీఫ్లవర్ ఇక ఇంతకంటే ఎక్కువ పెరగట్లేవు. చూడండి కాలీఫ్లవర్ ఇక్కడ కూడా ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగో ఇది కూడా పెరగదు, ఇక ఇది కూడా కట్ చేద్దాం. ఎందుకో ఏమో ఈసారి కాలీఫ్లవర్లు మంచిగా రాలేవు, భూమిలో అట్లనే రాలేవు, ఇక్కడ కూడా అట్లే రాలేవు. ఇక్కడ కూడా చిన్నగా ఉంది, ఇది ఏం పెరుగుతుందేమో డౌటే. ఇది కూడా తీసేద్దాం, ఇంకా పెరగవు ఇవి, చిన్న చిన్నగా వచ్చినాయి. మూడైతే కాలీఫ్లవర్లు వచ్చినాయండి. ఏవో ఒకటి సరిపోతాయి మనకైతే. ఇక్కడ అక్కడక్కడైతే దొండకాయలు స్టార్ట్ అయినాయండి, కట్ చేద్దాం. ఫస్ట్ వచ్చినన్ని రాలేవు, కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇగో ఇక్కడ చూడండి, చిక్కుడు చెట్టు దొండకాయలు రెండు కలిసిపోయినాయి. ఇక్కడ ఇక్కడ పైన ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయండి కొన్ని. ఇక్కడ కొంచెం కొత్తిమీర ఉందండి, కట్ చేద్దాం. చూడండి కొత్తిమీర ఎంత బాగుందో. నేను మొత్తం తీసేస్తానండి. ఇట్లా మట్టి ఉంది కదా, ఇట్లా కట్ చేసేద్దాం. దగ్గర దగ్గర పోసుకున్న విత్తనాలు, అందుకే ఇట్లా మొలిచింది చూడండి. అక్కడక్కడ గడ్డి. ఈసారి గరక వచ్చింది, ఇది ఏమంటారు తుంగ వచ్చింది. చూడండి ఇంత అయితే కొత్తిమీర వచ్చింది, సూపర్ వచ్చింది, లేతగా ఉంది, స్మెల్ అయితే సూపర్ ఉందండి. మంచిగా లేలేతగా. అక్కడక్కడైతే నేను కుండీలో ఏడా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడైతే చల్లుకున్నా. చూడండి ఎంత బాగుందో కొత్తిమీర అయితే, చూస్తారు కదా. ఇట్లనే మనము తరుక్కొని కూరలు వేసుకోవచ్చు అనమాట. ముదిరింది కాదు, లేత ఉందన్నమాట ఇది. ఇక్కడ చూడండి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే నేను కొత్తిమీర అయితే చల్లుకున్నా, మంచిగా వస్తుంది. ఇగో ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడ చాలా దగ్గర అయితే కొత్తిమీర వేసుకున్నా. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొత్తిమీర చూడండి ఎంత మంచిగా వేసుకున్నానో. ఇది తీసేసుకోవాలండి, ఆకైతే ఎర్రగా అయింది. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, ఇది కట్ చేద్దామండి. తోటకూర నేను వేసుకున్న తోటకూర.
పురుగు స్టార్ట్ అయింది. వర్షాకాలం అయితే చాలా పురుగు ఉంటుంది. చూడండి, ఇందులో అయితే ఇంత వచ్చింది. ఇంకా అక్కడక్కడ కూడా ఉందండి తోటకూర, పెరుగు తోటకూర ఉంది. అది అంతా కట్ చేద్దాం. ఇగో ఇక్కడ కూడా పెరుగు తోటకూర ఉంది చూడండి, ఇది కూడా కట్ చేద్దాం ఇందులోనే. చూడండి, ఇక్కడ కూడా తోటకూర అక్కడక్కడ విత్తనాలు వేసుకున్నా, ఇది కూడా తీసేసుకుందాం. ఇది పీకేద్దాం ఇక అట్లనే. వర్షం పడిందండి, పచ్చి ఉంది మట్టి అయితే. ఈ బలం లేక ఇంతకే ఆగిపోయింది, కుండీలా బలం లేదు. ఇగో ఇక్కడ కూడా ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. చూడండి, ఇట్లా కావాలన్నమాట తోటకూర, ఇట్లుంటే సూపర్ ఉంటుంది. చూడండి, కొత్తిమీర, తోటకూర, దొండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, పుదీనా కొంచెం ఇక్కడ ఉంది, కట్ చేద్దాం. ఇది కట్ చేస్తేనే మంచిగా వస్తుంది. ఇదంతా కట్ చేసినానండి, ఎందుకంటే ఇట్లా కట్ చేస్తేనే, మట్టం కట్ చేస్తేనే మంచిగా వస్తుంది అనే ఉద్దేశంతో కట్ చేసిన. ఎక్కువైతే లేదు, ఉన్న కాడ కట్ చేద్దాం.
చూడండి, ఉన్న కాడికైతే కొంచెం కట్ చేసుకున్నా. ఇది మొత్తం మట్టం కట్ చేసినానండి మొన్న, ఎందుకంటే ఇట్లా ఆకులు ఎర్రగా అవుతున్నాయి అని చెప్పేసి రెడ్ రెడ్ అవుతున్నాయని మట్టం కట్ చేసుకున్నా. మళ్ళీ కొత్త కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. కొంచెం ఉంది కాబట్టి కొంచెమే కట్ చేసుకున్నా. మళ్ళీ రెడీ అయినాక తెంపుకుందాం. చూడండి, ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్ అయితే ఇంత వచ్చిందండి. ఉన్న కాడికైతే తెంపేసుకున్నా. ఇక్కడ చిక్కుడుకాయ, తీగ చిక్కుడు, బెండకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని కాకరకాయలు, కొన్ని వంకాయలు, కొంచెం కాలీఫ్లవరు, కొత్తిమీర, పుదీనా, కొంచెం తోటకూర. ఫ్రెష్ హార్వెస్ట్, కలర్ఫుల్ హార్వెస్ట్ అండి. ఉన్న కాడికైతే మంచిగా వచ్చినాయి మన గార్డెన్లో. ఇప్పుడిప్పుడు మళ్ళీ పంట స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే కొన్ని కూరగాయలు అయితే తెంపేసుకున్నాం కదా. చిన్న హార్వెస్ట్, కలర్ఫుల్ హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? మన గార్డెన్లో అయితే హార్వెస్ట్ అయితే కొంచెం కొంచెం వచ్చిన గ్రీన్గా, ఫ్రెష్గా, ఆరోగ్యంగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు, కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి, మంచి ఆరోగ్యమైన కూరగాయలు. ఇవి మనం కట్ చేసుకుంటూ మనం తింటూ ఉంటే మనకు ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్, హెల్త్కు హెల్తీ, మరియు ఆర్గానిక్ ఫుడ్ తింటున్నామనే తృప్తి మనకు ఉంటుంది. మళ్ళీ టేస్ట్కి టేస్ట్ అనమాట. మన చేతులతో మనం పెంచుకొని ఇలా మనం గార్డెనింగ్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. మరియు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనము ఇట్లా కూరగాయలు తెంపుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ గ్రీనరీ చూస్తుంటేనే మనసుకు సంతోషం అనిపిస్తుంది అనమాట. అందు గురించి అందరూ మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఉన్న ప్లేసుల్లోనే కొన్ని కొన్ని కుండీల్లో అయినా కనీసం ఆకుకూరలన్నా, కనీసం ఫ్లవర్స్, ఆకుకూరలు చిన్న చిన్న, అంటే కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే కొంచెం కూరగాయల వరకు కూడా ట్రై చేయొచ్చు. అన్నీ ఒకటేసారి కాకుండా కొన్ని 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 స్టెప్ బై స్టెప్ అయితే పెంచుకోవడానికి ట్రై చేయండి. అట్లా పెంచుకొని మనం ఈ ఫుడ్ తింటూ ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఉదాహరణకైతే మేమే కదా, ఎన్ని రోజుల నుంచి మేము ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం కదా, మేమైతే ఈ ఏజ్లో కూడా ఎంత ఆరోగ్యంగా ఉంటున్నామో మీరు కూడా చూస్తారు కదా. అలా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మనకు హ్యాపీ ఉంటుంది. మనం ఎలా పెంచుతున్నామో మనకు తెలుసు కదండి. మనకు ఎలాంటి డౌట్ లేకుండా మనం ఇట్లా కూరగాయలు తెంపుకొని తింటూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ప్లస్ ఆరోగ్యం అనమాట. మీరు కూడా ఇలా పెంచడానికి ట్రై చేయండి, ఓకేనా అండి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇంతేనండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ అయితే పెరుగుతుంది. కొంచెం హార్వెస్ట్ అయినా హ్యాపీ ఉంది, చిన్న హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.